హాయ్ అండి, ఒక సిస్టరు piping బ్లౌజు ఫాస్ట్గా కుట్టాలంటే ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలో కొంచెం చెప్పండి అక్క అని అడిగారు. మన దగ్గర ఆల్రెడీ ఒక బ్లౌజు స్టిచ్చింగ్ చేసిన వీడియో ఉందండి, అందుకని వెంటనే పోస్ట్ చేశాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇది వచ్చేసి piping విత్ స్టార్ నెక్తో piping అనమాట. ఫ్రంట్ వచ్చేసి నార్మలే. సో Blouse stitching అయితే చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూస్తే మీ మీకు కూడా మంచి టిప్స్ అయితే దొరుకుతాయి. ఫస్ట్ వచ్చేసి మనము లైనింగ్ అంతా కూడా గమ్ముతో జాయిన్ చేస్తానండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుని ఫస్ట్ మెయిన్ డాటు షోల్డర్కి తిన్నగా వచ్చేటట్టు చూడాలి. మనకి స్టార్టింగ్లో ఈక్వల్గా ఉండాలి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు ఇలా పట్టేసుకుని ఇలా క్రాస్గా స్టిచ్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక దగ్గర నుంచి ఇలాగ క్రాస్గా స్టిచ్ వేసేయండి. అయిపోయింది. సో దీన్ని పక్కన పెట్టేద్దాం. చూడండి షేప్ అనేది ఎంత బాగా వచ్చిందో. రెండోది కూడా అంతే, మనకి ఈక్వల్గా రావాలి, షోల్డర్కి తిన్నగా రావాలి. డాట్ ఉంది కదా, ఆ డాట్ అనేది వేసుకునేటప్పుడు ముడతలు రాకూడదు అనమాట. అప్పుడే ఫ్రంట్ పార్ట్ అనేది బాగా కుదురుతుంది, లేకపోతే మనకి సరిగ్గా కుదరదు. షోల్డర్కి తిన్నగా రావాలి ఇలాగా. తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్, ఇలా ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్. తర్వాత వచ్చేసి ఈ మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక దగ్గర ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు షేప్ బెల్ట్, ఏ షేప్ అయితే మీకు ఉక్సుపట్టి కాజాపట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. నేను బ్యాక్ పార్ట్ డాట్ కూడా వేసేసుకుంటాను. డాట్స్ అని ఒకసారి కంప్లీట్ చేసేసుకుంటే మనం పక్కన పెట్టేయచ్చు అనమాట. సో ఇది ఈ డాట్ కూడా షోల్డర్కి తిన్నగా రావాలి, నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి. ఇలాగా షోల్డర్కి తిన్నగా, వెనకాల స్టార్ నెక్ అండి. ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు షేప్ బెల్ట్, ఏ షేప్ అయితే మీకు ఉక్సుపట్టి కాజాపట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఇలాగా ఫస్ట్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్, ఆ తర్వాత వచ్చేసి లైనింగ్ క్లాత్, ఆ తర్వాత వేస్ట్ క్లాత్ అనమాట. అంటే వేస్ట్ క్లాత్ అంటే మీకు లైనింగ్ క్లాత్ ఉంటే పర్లేదు, లేదంటే వేరే క్లాత్ తీసుకోవాలి, కానీ ఖచ్చితంగా ఉండాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలాగా ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా అయిపోయిందండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఫస్ట్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్, ఆ తర్వాత వచ్చేసి లైనింగ్ క్లాత్, ఆ తర్వాత వచ్చేసి వేస్ట్ క్లాత్ అనమాట. ఒక టాప్ స్టిచ్ వేసుకోండి, తర్వాత క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. అయిపోయింది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి.
ఇప్పుడు వచ్చేసి కరెక్ట్గా వచ్చేస్తుంది, మనం ఏమీ ఇబ్బంది పడక్కర్లేదు. సో నేనైతే ఉక్సు పట్టి వైపుకి వెళ్ళే షేప్ ఉంటుంది కదా, అది డైరెక్ట్గా ఇలాగ ఫ్రంట్ పార్ట్ మీద పెట్టేసుకుని స్టిచ్ వేసేస్తున్నాను. ఇలాగా కొంతమందికి ఉల్టా వస్తుంది అనమాట, అలా ఏం రాదు. నేను చెప్పిన మెథడ్లో జాయిన్ చేసుకున్నారంటే షేప్ బెల్ట్ రాదు. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇలా క్లోజ్ చేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఇదంతా కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనమాట. ఇక్కడ చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇంకోటి కూడా అంతే. ఇది ఈసారి అడుగు భాగంలో వస్తుంది. ఓకేనా? మన షేప్లు కరెక్ట్గా ఇచ్చేస్తే అడుగు భాగంలో వస్తుంది అనమాట. తర్వాత మెయిన్ డాట్ దగ్గర ఫోల్డింగ్ చేసేసేయండి ఇలాగా. మళ్ళీ ఓపెన్ చేసేసుకుని ఇంకో ఫోల్డింగ్ చేసేసేయండి ఇలా మొత్తం కూడా. అయిపోయిందండి. ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి నేను ఎడమ చేతి వైపు అయితే కాజా పట్టి వచ్చిందండి. దానికోసం మూడించులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ రెండు తీసుకుంటున్నాను. అలా తీసుకుంటాం వల్ల మనకి మంచి ఫినిషింగ్ వస్తుందన్నమాట. లేదు మా దగ్గర ఒరిజినల్ క్లాత్ లేదంటే ఇంకా లైనింగ్ క్లాత్ తీసుకోండి, అంతేగాని వేరే కలర్ క్లాత్లు ఏం తీసుకోకండి, అసలు బాగోదు. సో నా దగ్గర క్లాత్ ఉంది, నేను మూడించులు వెడల్పుతోటి, ఇది నెక్ దగ్గర కట్ చేసిన పీస్ ఉంటుంది కదా అదనమాట. మూడించులు వెడల్పు, లైనింగ్ ఒరిజినల్ రెండు తీసుకోవాలి. మళ్ళీ ఒరిజినల్ ఒకటే తీసుకోకూడదు, లైనింగ్ తీసుకోవాలి, ఒరిజినల్ క్లాత్ కూడా మూడు ఇంచులు వెడల్పు తీసుకోవాలి. ఇలాగా ఇలా పెట్టేసేయండి. ఇలా పట్ పెట్టేసుకుని నీట్గా కట్ చేసేయండి. మూడు ఇంచులు ఉండాలి వెడల్పు, అంతకంటే ఎక్కువ ఉంటే బాగోదండి, పెద్దగా వచ్చేస్తుంది. తక్కువ ఉన్నా కూడా బాగోదు. కాజా పట్టి అనమాట. సో కాజా పట్టి కోసం ఇలా తీసుకున్నాం కదా, అడుగు భాగంలో పెట్టేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ సీదా అనేది మన వైపుకుండి స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ ఇవ్వండి, అడుగు భాగంలో పెట్టాలండి. ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలాగా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ మన వైపు తిప్పుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఖచ్చితంగా రెండు స్టిచ్చెస్ వేసుకోవాలి. సో అయిపోయింది. ఇప్పుడు ఉక్సు పట్టి చూసుకునేటప్పుడు అంటే కుట్టుకునే ముందు కాజా పట్టి మీద ఒకసారి పెట్టుకుని చూసుకోవాలన్నమాట, కరెక్ట్గా వచ్చిందో లేదో. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. ఇప్పుడు ఒకటిన్నర ఇంచుతోటి కాటన్ క్లాత్ తీసుకోండి, లైనింగ్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ తీసుకోకూడదు. కాటన్ క్లాత్ తీసుకుని ఒక స్టిచ్ వేసేసుకోండి. తర్వాత మళ్ళీ డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకుని టాప్ స్టిచ్ వేసుకుని ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ అంతా కూడా ఫోల్డింగ్లోకి వెళ్ళిపోవాలన్నమాట. ఇలాగా మొత్తం కూడా ఫోల్డింగ్లోకి వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసేసేయండి మొత్తం.
ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చూడండి, కరెక్ట్గా వచ్చేసింది చూసారా. ఒక్క పోగు అలా వస్తే పర్లేదు, ఎక్కువ మరీ ఒక హాఫ్ ఇంచు వన్ ఇంచు ఎక్కువ రాకూడదు. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇక్కడ కొంచెం ఇంకో ఒక్క పోగంత అంటే కొంచెం ఒక రెండు గీతలంత తక్కువ వచ్చింది, అంతే ఎక్కువ వచ్చింది అంతే. సో కరెక్ట్గా వచ్చేసింది. దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని సైడ్ జాయింట్ అనేది కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలన్నమాట. సైడ్ జాయింట్ అనేది కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. ఫస్ట్ వచ్చేసి షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందామండి. నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి. ఇలాగ ఈక్వల్గా ఉండి స్ట్రేట్గా కుట్టు వేసేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి నెక్ వైపు నుంచి పాదం నుంచి డిఫరెన్స్ తోటి స్లోప్ ఇస్తూ షోల్డర్లోకి కలిపేసుకోవాలి. అప్పుడు మనకి భుజాలు జారకుండా ఉంటాయి. మీరు piping వేసినా హెమ్మింగ్ పట్టి వేసినా ఏది వేసినా కూడా ఇదే మెథడ్ అనమాట. షోల్డర్ దగ్గర నుంచి ఇలాగ స్లోప్ ఇస్తూ మనం నెక్లో కలిపేసుకోవాలి. ఇలాగ చూడండి, షోల్డర్లోకి కలిపేసుకోవాలన్నమాట. నెక్ దగ్గర స్లోప్ ఇవ్వాలి. ఓకేనా? మళ్ళీ చూపిస్తాను చూడండి. నెక్ దగ్గర ఈక్వల్గా పెట్టేసుకుని ఇలా ఈక్వల్గా పెట్టేసుకుని స్ట్రేట్గా ఒక స్టిచ్ వేసేసేయండి. ఆ తర్వాత షోల్డర్ దగ్గర నుంచి నెక్ వైపుకి స్లోప్ ఇవ్వాలన్నమాట. నెక్ దగ్గర పాదం నుంచి అంత డిఫరెన్స్లో స్లోప్ ఇవ్వాలి. సో ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు నేను piping వేస్తున్నా. piping కోసం క్రాస్ ఉన్న క్లాత్ని ఇలా జాయింట్లు చేసుకుంటున్నానండి. జాయింట్లు వేసుకునేటప్పుడు ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకొక పీస్లో ఉన్న క్రాసు ఆపోజిట్లో పెట్టుకుని జాయిన్ చేసుకోవాలి. అప్పుడే మనకి నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. వన్ సైడ్ ఇలాగ ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా వన్ సైడ్ ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్చింగ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి నేనేం చేస్తానంటే కొంచెం కొత్త మెథడ్లో చూపిస్తాను మీకు. ఓకేనా? ఇప్పుడు వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టాం కదా, ఇంకొక సైడ్ థ్రెడ్ పెట్టేసి ఫోల్డ్ చేసేస్తాను అనమాట. నేను ఇంకొక మెథడ్లో చూపిస్తున్నాను. ఇంకొక సైడ్ ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టాను, ఇంకొక సైడ్ థ్రెడ్ పెట్టి ఫోల్డింగ్ చేసి కుడుతున్నాను. డైరెక్ట్గా మనం దీని మీద పెట్టేసుకుని స్టిచ్ వేసేసుకోవచ్చు. అది ఎలాగ ఏంటనేది చూపిస్తాను చూడండి. ఇలాగ ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా అంతే. ఇలా మొత్తం కూడాని ఇప్పుడు కరెక్ట్గా నీట్గా సదిరేసుకుని మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. నేనైతే ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తాను. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలాగా ఫోల్డింగ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఇలాగ స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయటమే. ఇలాగా చూడండి, ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి ఇలాగా. ఓకేనా? మనం ఎంతైతే ఖర్చు పెట్టుకున్నామో నెక్కి అంత ఖర్చుతోటి ఇలా మొత్తం కూడా అంతే. సో ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ స్టార్ వచ్చింది కదా, ఇక్కడ దాకా వచ్చి సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఓకేనా? చూడండి, సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి మళ్ళీ ఇటువైపుకి ఇలాగా టర్న్ అయిపోవాలన్నమాట. అక్కడ చిన్న టక్ ఇవ్వాలి, తర్వాత ఇద్దాము. ఇక్కడ ఒక కార్నర్, మళ్ళీ ఇక్కడ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి మళ్ళీ ఇటు కూడా తిప్పేసుకోవాలి. మళ్ళీ ఇక్కడికి వచ్చింది మళ్ళీ కార్నర్, మూడు మూలలు అనమాట, మూడు మూలల నెక్ ఇది. ఇక్కడ కూడా అంతే, సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి మళ్ళీ ఇటు తిప్పాలి. ఇలాగా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి, మళ్ళీ ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇటువైపుకి వచ్చేసేయండి. నాకు కొంచెం తక్కువ వచ్చింది, జాయిన్ చేస్తాను నేను. అందుకని ఫస్టే సరిగ్గా చూసుకోవాలన్నమాట. చూసుకోకపోతే ఇలా కొంచెం అతుకుల కింద పడుతుంది. ఇక్కడ కూడా స్టార్ ఉంది మనకి, ఇటు తిప్పేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి కొంచెం ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసేయండి. అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ చిన్న చిన్న టక్స్ పెట్టుకోవాలండి. ఇక్కడ ఇక్కడ చిన్న చిన్నగా టక్స్ పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ కూడా అంతే ఇలాగా. ఇప్పుడు ఇలాగ క్లోజ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోండి. చూడండి, ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇలా మొత్తం కూడా అంతే సేమ్. ఇక్కడ ఇలా టక్ ఇచ్చుకోండి, అప్పుడు షేప్ వస్తుంది అనమాట. ఓకేనా? ఇక్కడ కూడా అంతే, మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపితే మనకి షేప్ అనేది హైలైట్ అవుతుంది. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి ఇక్కడ ఇలాగా, అప్పుడు మనకి ఇటు తిరుగుతుంది అనమాట. ఇటు కూడా ఇలాగా, ఇటు కూడా అంతే. ఇక్కడ నేను అంత షేప్ ఇవ్వలేదండి, మళ్ళీ బ్రాడ్గా అయిపోతుందని నెక్. ఫ్రంట్ పార్ట్లో ఎక్కువ షేప్ ఇవ్వలేదన్నమాట. సో అయిపోయిందండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు మనం హ్యాండ్స్ని జాయిన్ చేసేసుకుందాం. అయితే నాకు హెమ్మింగ్తో పని లేకుండా నేను ఇంకో కుట్టు వేసేస్తున్నాను పక్కన. ఇంకా హెమ్మింగ్తో పని ఉండదు అనమాట. ఇంకా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. మళ్ళీ ఇదే సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి.
ఇలాగా ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో నెక్ అనేది. ఐరన్ చేసుకుంటే లుక్ అనేది ఇంకా బాగుంటుంది. ఇప్పుడు జాయిన్ చేసేద్దాం. ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు హ్యాండ్స్ చూసుకోవాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ ఎక్కడ సాగదీయకండి. మళ్ళీ ఇటు తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసేయండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. రెండో సైడ్ కూడా అంతే. ఇలాగా షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇటు తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలాగా మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఓవర్లాక్ చేస్తాను తర్వాత. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేసేసుకుని హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఆ రెండు చూసేసుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, తర్వాత వచ్చేసి నడుము దగ్గర ఇలా స్ట్రైట్గా చూసారు ఎంత స్ట్రైట్గా వచ్చేసిందో కుట్టు అనేది చూడండి. ఇలాగ కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. రెండో స్టిచ్ అనమాట ఇది. తర్వాత వచ్చేసి మూడో స్టిచ్. రెండో సైడ్ కూడా అదే విధంగా కుట్టుకోవాలి. స్ట్రైట్గా వస్తుంది కుట్టు అనేది. మన మెథడ్లో బ్లౌజ్ కట్ చేసి మన మెథడ్లో బ్లౌజ్ స్టిచ్ వేశారంటే ఇలా మొత్తం కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. తర్వాత రెండో సైడ్ కూడా అంతే, ఇలా సగానికి కరెక్ట్గా పెట్టేసుకుని హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని మళ్ళీ మార్కింగ్ వేసుకోవాలి. ఆల్రెడీ నడుము దగ్గర మార్కింగ్ వేసేసుకున్నాను. హ్యాండ్ కూడా piping వేసేసుకోండి. నేను ఆల్రెడీ నిన్న వీడియో పోస్ట్ చేశాను హ్యాండ్కి piping ఎలా వేసుకోవాలి ఏంటనేది. ఎవరైనా చూడకపోతే ఒకసారి అయితే చూడండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత ఇంకొక స్టిచ్. ఇక్కడ ఫినిషింగ్ మిస్ అయింది, నేను అందుకని మళ్ళీ నీట్గా సదురుతున్నాను. తర్వాత ఇంకొక స్టిచ్.
ఇలాగా అంతేనండి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. ఇక్కడ కూడా ఇలా కుట్టేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా చేశారంటే మీకు ఫినిషింగ్ బాగా వస్తుంది, ఫిట్టింగు చాలా బాగుంటుంది, కస్టమర్స్ కూడా పెరుగుతారనమాట. ప్లస్ గుర్తు కూడా ఈజీగా వచ్చేస్తుంది. మనం ఎక్కడికక్కడ బాగా జాగ్రత్తగా కుడుతున్నాం కదా, అందుకుని. చూడండి, ఇది అయిపోయిన తర్వాత మీరు ఫైనల్ లుక్ ఎలా ఉంటుందో చూపిస్తాను. ఎన్ని అతుకుల పడినా కూడా మీకు ఫినిషింగ్ దగ్గర మాత్రం ఏమాత్రం కూడా మార్పు ఉండదు అనమాట. చాలా బాగా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.